హాయ్ అండి, welcome to hidden food recipes. ఈరోజు మీకు మంచి హెల్తీ రెసిపీని చూపించబోతున్నాను. రాగి పిండితో పిట్టిని తయారు చేయబోతున్నానండి. ఇది ఎదిగే ఆడపిల్లలకి లేక మగపిల్లలకి కూడా పనిచేస్తుందండి. దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఒక గ్లాస్ పిండి తీసుకుందామండి. సోడి పిండి అని కూడా అంటారు, రాగి పిండి అని అంటారు. దానిలో కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి, ఎక్కువ అవసరం లేదు. దానిలో వేసుకొని కలుపుకుందామండి. ఫస్ట్ ఆ సాల్ట్ అంతా కలిసేలాగా. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ తీసుకుందామండి. కొద్ది కొద్దిగా వాటర్ జల్లుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వేయకూడదు, ముద్దలాగా అయిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. అలాగా ఈ మాదిరిగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత మనం ఆవిరి మీద ఉడికించాలండి. ఇది ఆవిరి మీద ఉడికించాలి కాబట్టి ఒక ఇలాంటి పాత్ర ఒకటి తీసుకుందామండి. దీన్ని ఆయకుడం పాత్ర అని కూడా అంటాము. అందులో గ్లాస్ వాటర్ వేసుకుని ఆ ప్లేట్ మీద పిండిని జల్లుకోవాలండి. అలాగా కొంచెం కొంచెంగా జల్లుకోవాలండి. తర్వాత ఇంకో ప్లేట్ తీసుకొని దాని మీద కూడా మొత్తం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇది ఉడుకుతూ ఉంటుందండి. తర్వాత మనము దీంట్లోకి కొబ్బరి కూడా వేసుకుంటాము. కొద్దిగా కొబ్బరి ముక్కలు తీసుకోవాలండి. పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకొని దాన్ని మిక్సీలో పట్టించుకుందాము. చూడండి, అలా మిక్సీలో పట్టించుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టించాలి. తర్వాత ఇది ఉడికిపోయిందండి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే ఇక చూడండి, ఇలాగా ఉడికిపోతుంది. దాన్ని పట్టుకుని చూస్తే గట్టిగా వస్తుంది. ఉడికిపోయిందండి. దాన్ని ఒక ప్లేట్లో తీసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెలో కానీ ప్లేట్లో కానీ తీసుకుందామండి. తర్వాత ఇందులో బెల్లం కూడా వేసుకోవాలి. కొద్దిగా ఒక రెండు వందల గ్రాములు సరిపోతుందండి. అందులో బెల్లము బాగా కొంచెం బాగా దంచుకుని వేసుకోవాలండి. తర్వాత మిక్సీ పట్టించిన కొబ్బరి కూర కూడా తీసుకుందాము. అందులోనే ఈ మూడు కలిపి బాగా కలుపుకుందామండి. ఆ వేడి మీద కలిపితేనండి అది బాగా దానిలో పడుతుంది.
బాగా కలుపుకుందామండి. దీనిలోకి నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుందండి. నెయ్యి కానీ నువ్వుల నూనె కూడా వేసుకుంటారండి కొంతమంది. నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకున్నానండి. కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. రెండు మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువైనా బాగోదు. రెండు స్పూన్లు లేదా మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. అది కూడా వేసుకుని బాగా కలిపేసుకుందామండి. అంతేనండి, చాలా ఈజీగా హెల్తీ రెసిపీ అండి ఇది. ఆడపిల్లలకి చాలా మంచిది, నడుముకి చాలా మంచి బలం ఇస్తుందండి. ఇప్పుడు దీని ప్రయోజనాలు చూద్దాము. రాగిపిండి వాడటం వల్ల కాల్షియం, విటమిన్ డి డెఫిషియన్సీ రాకుండా ఉంటుందండి. అలాగే రాగుల్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల మలబద్ధకం ఉండదు. రాగుల్లో ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఉండడం వల్ల రక్తహీనత రాకుండా ఉంటుందండి. అలాగే కొబ్బరిలో కూడా ప్రయోజనాలు ఉన్నాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుందండి. శరీరానికి తక్షణ శక్తి అందుతుంది. అలాగే బెల్లం వల్ల కూడా ప్రయోజనాలు ఉన్నాయండి. ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా అవుతాయి, బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది, జుట్టు రాలడం, రక్తహీనత నివారిస్తుంది. ఈ పిట్టిలో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఇది ఆడపిల్లలకి, ఎదిగే పిల్లలకి పెడితే మంచిదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.